ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈ డిసెంబర్ నెలలో తులారాశికి ఏ విధమైనటువంటి గ్రహ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు తెలియజేస్తాను. తులారాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి రెండు మూడు పాదాలు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు పాదాలు కలిపి thula rasi అవుతుంది. thula rasi వారికి ఈ నెల ఏ విధంగా ఉంటుందో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితుల పరిస్థితి రీత్యా జన్మస్థానంలో ఉన్నటువంటి కుజుడు ఈ నెల పదహారవ తారీఖు వరకు ద్వితీయ స్థానంలో సంచరించేటువంటి రవి ఇప్పటి నుంచి నెలాఖరు వరకు తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని, గురుడు, శుక్రుడు, కేతువు ఈ యొక్క డిసెంబర్ నెలలో ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ప్రస్తుతము జన్మస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు వల్ల, ద్వితీయమందు ఉన్నటువంటి రవి వల్ల దేహానికి సంబంధమైనటువంటి కొంత అనారోగ్య సమస్యలు ఎక్కువగా సూచిస్తున్నాయి. జన్మకుజుడు చాలా విషయాలలో ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తతగా ఉండాలి, ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. తృతీయమందు ఉన్నటువంటి శని చాలా బలంగా ఉన్నప్పటికీ ఇప్పుడు పడుతున్నటువంటి గ్రహ గ్రహ పరిస్థితుల రీత్యా జన్మస్థానము, ద్వితీయ స్థానము మీకు అనుకూలంగా లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి వ్యాపారస్తులకైనా సరే డిసెంబరు పదిహేను తర్వాత చాలా మంచి అపూర్వమైనటువంటి ధనపరమైనటువంటి లాభాలు తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలాఖరులో సంభవించేటువంటి షష్ఠగ్రహ కూటమి మీకు అపూర్వమైనటువంటి లాభాల దిశగా అది ప్రయాణిస్తుంది. ఈ నెలాఖరులో తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల కానీ నూట ఎనభై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి చాలా విజయం విజయవంతమైనటువంటి దిశగా ప్రయాణిస్తుంది. మీకు మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ నెల పదహారవ తారీఖు వరకు ద్వితీయ ధనస్థానమందు వాక్స్థానమందు ఉన్నటువంటి రవి వల్ల తొందరపాటుగా మీ నోటి నుంచి వచ్చేటువంటి మాటల వల్ల కానీ ఎదుటి వ్యక్తుల యొక్క మనస్సు గాయపడవచ్చు, లేదా మీ మీరు మీ మనస్సే గాయపడవచ్చు. కాబట్టి తొందరపాటుగా ఆలోచించి తొందరపాటుగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఎదుటి వ్యక్తులతో ఆచితూచి బ్యాలెన్స్గా ఉండండి. జన్మమందు ఉన్నటువంటి కుజుడు అతి తొందరలో మీకు మారతాడు. ఈ కుజుడు వల్ల మిమ్మల్ని ఎవరో పట్టి పీడిస్తున్నట్టుగా, ఎవరో రాక్షసుడు పట్టి పీడిస్తున్నంత బాధగా అనిపించవచ్చు. కానీ గురు శనిబలం అనుకూలంగా ఉంది. కుజుడు అతి తొందరలోనే మారబోతున్నాడు. రవి కూడా మీకు మూడవ స్థానంలోకి ఈ నెల పదహారవ తారీఖు నుంచి రాబోతోంది. ఈ యొక్క గోచార ప్రభావం చాలా విజయవంతంగా ఉన్నప్పటికీ వ్యక్తిగతమైనటువంటి గ్రహ గ్రహస్థితుల రీత్యా వ్యక్తిగత జాతకాన్ని ఖచ్చితంగా ఈ నెలాఖరులో ఒకసారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని మీ భవిష్యత్తు ఏ విధంగా ఆధారపడి ఉందనేటువంటిది నిర్ణయాన్ని తీసుకోవండి. రాబోయేటువంటి రోజుల్లో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. విద్యార్థులకి విజయవంతమైనటువంటి విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. ఉన్నత విద్యను అభ్యసించడానికి మీకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా ఈ డిసెంబర్ నెలలో తీసుకునేటువంటి నిర్ణయం ఖచ్చితంగా మీకు అనుకూలత ఏర్పడి మంచిగా మీకు ముందుకు కల కలగజేస్తుంది. వ్యాపారస్తులకి ధాన్యం, భూ సంబంధంగా పండేటువంటి, భూమి లోపల పండేటువంటి వస్తువులని నిల్వ చేసేటువంటి వ్యాపారస్తులకు మాత్రం రాబోయేటువంటి రోజుల్లో చాలా లాభాలు తెచ్చిపెడుతుంది. వేరుశనగ, ఇటువంటి కందదుంపలు, క్యారెట్, బీట్రూటు ఇటువంటి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ధనపరమైనటువంటి లాభాలు తెచ్చిపెడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వ్యవసాయదారులకు చాలా బాగుంది. ఉద్యోగస్తులకు మాత్రం కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ నెలాఖరులో పదిహేను తర్వాత ప్రభుత్వోద్యోగులకు శుభసూచకమైనటువంటి వార్తలు తెలిసి ఉన్నతమైనటువంటి పరిస్థితులు కలగజేసి మీకు ఆ దిశగా మంచి అడుగులు పడతాయని చెప్తున్నాను. ఏమాత్రం సందేహం లేదు. చాలా రోజులుగా స్తంభించి ఉన్నటువంటి పనులు ఈ నెలలో కొంతగా మూవ్ అవుతాయి. ఈ పదిహేను తర్వాత విజయవంతమైనటువంటి దిశగా కూడా అడుగులు వేస్తాయి. ఏమాత్రం సందేహం లేదు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కఠినంగా ఉన్నా ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఎదుటి వ్యక్తులతో తర్వాత మీరు ఆ రోజున అలా చెప్పబట్టే మేము ఈరోజు విజయం సాధించామని మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. మీరు తీసుకునేటువంటి ఎటువంటి నిర్ణయమైనా సరే లాభ రాబోయేటువంటి రోజుల్లో దాన్ని సమర్థించి ఉన్నత శిఖరాలకు మీకు వెళ్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కోర్టు వ్యవహారాలకు చాలా అనుకూలంగా ఉంది. ఎటువంటి నెలాఖరులో ఎటువంటి సమస్యకైనా సరే కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఒక భూమి సంబంధమైనటువంటి విషయాలలో అయితే మాత్రం కొద్దిగా పెండింగ్లో పడినా సరే రాబోయేటువంటి రోజుల్లో మీకు అనుకూలత లభిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వివాహం కాని వారికి ఖచ్చితంగా ఈ నెలలో శుభ సంబంధాలు వచ్చి తీరుతాయి. ఈ నెలాఖరులోపుగా మంచి సంబంధాలు కుదిరి వివాహ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మస్థానంలో ఉన్నటువంటి కుజుడు, ద్వితీయ మంది ఉన్నటువంటి రవి బుధులు కొంత అనారోగ్యాన్ని ఇచ్చినప్పటికీ తర్వాత జరగబోయేటువంటి రోజుల్లో బాగుంటుంది. కానీ ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఐదవ ఇరవై ఐదవ తారీఖు నుంచి మళ్ళీ ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నటువంటి కుజుడు వల్ల, సప్తమ ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు వల్ల మీరు కొద్దిగా బ్యాలెన్స్గా ఉండి మాట్లాడడం నేర్చుకోవాలి. ఇప్పటి నుంచే సాధన చేయండి. ధనపరమైనటువంటి విషయాలలో తొందరపాటుగా సహాయం చేయడానికి ముందుకు వెళ్ళి అయ్యో తప్పు చేశానే, పొరపాటున ఈ సమయంలో ఈ నెలాఖరులో ఎవరికైనా మీరు అప్పులు ఇచ్చినా అది తిరిగి వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండండి. సమగ్రమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళండి. విద్యార్థులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. మీరు కష్టపడి చదువుకుంటే ఉన్నత విద్యలకు అభ్యసించడానికి అతి తొందరలో మంచి అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. విజయవంతమైన దిశగా జాతకం పయనిస్తుంది. ఆలోచించి మంచి నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. జనవరి నెల జనవరి నెల తర్వాత జరగబోయేటువంటి మార్పులలో కొంత అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ ఈ నెలాఖరులో జరిగేటువంటి ఈ పదిహేను తర్వాత ఎటువంటి పనులైనా సరే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి కష్టపడి వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, సిమెంట్ రంగంలో సిమెంట్ వ్యాపారస్తులకు కానీ ఈ నెల చాలా బాగుంది. అద్వితీయమైనటువంటి స్థితికి మీరు వెళ్ళి అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు, ధన ధనపరమైనటువంటి విషయాలలో లాభాల దిశగా మీరు ప్రయాణిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా భాగ్యస్థానమందు ఉన్నటువంటి రాహువు వల్ల తల్లిదండ్రులు తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన గురి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే మంచి చెడ్డలు తెలుసుకుని ఆ దిశగా వాళ్ళకి సూచనలు ఇచ్చి అవసరమైతే వ్యక్తిగతంగా వాళ్ళని వైద్యులకు చూపించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విజయవంతమైన దిశగా జాతకం పయనిస్తుంది. ఆలోచించి మంచి నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. జనవరి నెల జనవరి నెల తర్వాత జరగబోయేటువంటి మార్పులలో కొంత అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ ఈ నెలాఖరులో జరిగేటువంటి ఈ పదిహేను తర్వాత ఎటువంటి పనులైనా సరే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి కష్టపడి వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, సిమెంట్ రంగంలో సిమెంట్ వ్యాపారస్తులకు కానీ ఈ నెల చాలా బాగుంది. అద్వితీయమైనటువంటి స్థితికి మీరు వెళ్ళి అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు, ధన ధనపరమైనటువంటి విషయాలలో లాభాల దిశగా మీరు ప్రయాణిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా భాగ్యస్థానమందు ఉన్నటువంటి రాహువు వల్ల తల్లిదండ్రులు తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన గురి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే మంచి చెడ్డలు తెలుసుకుని ఆ దిశగా వాళ్ళకి సూచనలు ఇచ్చి అవసరమైతే వ్యక్తిగతంగా వాళ్ళని వైద్యులకు చూపించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.